అడ్వర్టైజ్మెంట్ చేశారు. ఎందుకంటే జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపిగరీయసీ అని చెప్పి అన్నారు కాబట్టి ఆ కైకలూరు స్టాంప్ పడాలని చెప్పి వాళ్ళు ఎప్పుడే ఇక్కడ ఉన్నప్పటికీ కూడా, ఇక్కడే స్థిర నివాసం ఉన్నప్పటికీ కూడా ఆ యొక్క బ్రాండ్ ఇమేజ్ కావాలని చెప్పేసి అలా అడ్వర్టైజ్మెంట్ చేశాం. దానికి మీరు అందరూ వచ్చారు, సహకరించారు. తర్వాత వీళ్ళు కూడా సురేష్ గారు
వీళ్ళకు దుప్పట్లు కొట్టాలి.
దుప్పట్లు అంటే అవి ఎండాకాలం దుప్పట్లు కాదండి, చలికాలం దుప్పట్లు. ఎండాకాలం దుప్పట్లు ఉబ్బరిస్తాయి.
కొట్టండి గట్టిగా.
అలాగే రామకృష్ణ గారు ఒక నిమిషం గురుగారు, ఉల్లెని దుప్పట్లట మంచిది.
ఒక పండు కొబ్బరికాయ అనండి. అక్కడ పండు కొబ్బరికాయ. ఇంకొక కళాకారులకు
మన పొద్దున్న ఫస్ట్ పాట తమ్ముడు అమ్మవారి మీద పాట పాడాడు, అంబే శారదాంబ, అద్భుతమైన పాట.
జై శ్రీరామ్,
రామకృష్ణ గారు చాలా సంతోషం అండి, మా ఆలయానికి వచ్చి తరచూ ఇలా వచ్చి మమ్మల్ని, భక్తుల్ని, భగవంతుడిని, ఏమండి ఆయన సంగీత ప్రియుడు. ఇటు పక్కన నాట్య గణపతి ఉన్నారు, నాట్య గణపతి ఇటువైపు.
జై శ్రీరామ్.
అంతే అంతే అంతే. ఏమంటే ఇక్కడ కరెక్ట్గా గురుగారు చెప్పారు, కళకి విలువ కట్టలేము, కళాకారుడికి కావాల్సింది చప్పట్లు, చప్పట్లు.
పవన్ గారు, పవన్ పవన్ అట్లా కాదు,
అవును, ఈ 3 నెలల క్రితం,
కొట్టండి గట్టిగా, గట్టిగా కొట్టాలి వచ్చేటట్లు.
2-3 నెలల క్రితమే పవనుడు అన్నాడు, ఏదో రకంగా ఏర్పాటు చేద్దాం సార్ అంటే, సరే మన వార్షికోత్సవం వస్తుంది కదా, బ్రహ్మోత్సవాలు ఏర్పాటు చేద్దాం. ఎందుకంటే నిన్న ఏర్పాటు చేద్దాం అనుకున్నాం, కానీ ఈయన ఊరెళ్ళాడు. అందువల్ల ఈరోజు కూడా మన కార్యక్రమమే, మన మధ్యాహ్నం పూర్ణాహుతి అయిపోయినప్పటికి కూడా ఈ రోజు కూడా మనది దశమ వార్షికోత్సవ వేడుకల్లో భాగమే. ఈ రోజు కూడా మీరు చేయండి అని. కాబట్టి ఇందాక వర్షం వచ్చి
జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇంతమందిని సత్కరించినాక నాకేదో ఇక్కడ లోపం అనిపిస్తుంది, మీకు అనిపిస్తుందా అమ్మా?
అమ్మవారు
ఏంది?
శబరిమాత,
ఆ శబరిమాత లేదు కాబట్టి.
శబరిమాత లేదు, ఎక్కడ పోయింది? అయితే మనం ఇక్కడ భజన చేస్తూ ఉంటాము, రోజు కూడా చేస్తూ ఉంటాము, ప్రతి శనివారం చేస్తూ ఉంటాము. భజన రకరకాలు, భగవంతుని నామస్మరణ చేయడమే భజన.
అయితే దానికి మిర్చి వాళ్ళతో వాడుతున్నారు. మనం ఊరికే వాళ్ళు ఎంబడి వాళ్ళు వాడుతుంటే వెనక వాడగలుగుతాం, వాళ్ళను సపోర్ట్ చేయగలుగుతాం. అదేవిధంగా డోలక్ కొడుతుంటారు మన లక్ష్మీకాంత్ రెడ్డి గారు, చాలా దాని డోలక్ మీద సురేష్ గారు వాళ్ళు బాగా ఈరోజు రంజింపజేశారు అందరినీ. మేము ఎందుకంటే కళను కళ కొంచెం దాంట్లో అనుభవం ఉన్న వాళ్ళే గుర్తిస్తారు. ఈ అందరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ భజన పైన కొంచెం పట్టు ఉన్న వాళ్ళే కాబట్టి వాళ్ళ యొక్క కళను వీళ్ళే గుర్తించగలరు, వేరే వాళ్ళు గుర్తించలేరు. వాళ్ళకి దాని గురించిన అవగాహన లేని వాళ్లకు ఆ విద్య తెలియదు. కొంచెం అవగాహన ఉంది. ఈ రోజు మధురంగా ఈ గొప్ప గొప్ప కళాకారులు వచ్చి మనకు చాలా ఈ రోజు చివరి రోజు ఈ దశమ వార్షవానికి ఒక కొసమెరుపులాగా ఈ రోజు మనం అనుకోవాలి.
ఇంతటి సభావకాశాన్ని కల్పించినటువంటి ఈ ఆలయ ప్రాంగణంలో మాకు ఈ స్వామివారి దగ్గర నామ సంకీర్తన కార్యక్రమం చేసే అవకాశం కల్పించినటువంటి కమిటీ పెద్దలందరికీ కూడా మరొక మారు శిరస్సు ఉంచి పాదాభివందనం చేస్తూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. స్వస్తి.